చాలా సంతోషమైన విషయం. మన గౌరవనీయులు జడ్పీ చైర్మన్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మల్లికార్జున రెడ్డి గారు, అలానే మున్సిపల్ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు అందరూ రావటము, ప్రజలందరూ లీడర్లు అందరూ రావటం మంచి శుభపరిణామం. కానీ ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మన జగనన్న సంక్షేమ పథకాలు, ఎడ్యుకేషన్ సిస్టము ప్లస్ ఆరోగ్యం, ఆరోగ్యానికి ఆయన ఇచ్చే ప్రాధాన్యత చాలా గొప్పగా ఉంది. భవిష్యత్తులో నెక్స్ట్ 5-10 ఇయర్స్లో మన ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలలో కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, ఆరోగ్యం సిస్టంలో కానీ నెంబర్ 1 అవుతుంది. ఇప్పుడు కేంద్రం అంతా మన ఆంధ్రప్రదేశ్ హెల్త్ సిస్టాన్ని కానీ ఎడ్యుకేషన్ సిస్టాన్ని కానీ ఫాలో చేయాలి, చాలా బాగున్నాయని మిగతా స్టేట్ల వాళ్ళు కూడా వచ్చి మన అబ్జర్వ్ చేస్తున్నారు. ఎస్పెషలీ మన వాలంటీర్ల వ్యవస్థలో కరోనా టైంలో వాలంటీర్ వ్యవస్థ ఎంత బాగా పనిచేసింది, 24 అవర్స్లో మొత్తం రిపోర్ట్ తీసుకొని పర్ఫెక్ట్గా వర్క్ చేసి సక్సెస్ అయ్యాం. అలానే ఇప్పుడు తెలంగాణలో కూడా వాలంటీర్ వ్యవస్థ పెట్టబోతున్నారు. ఆంధ్ర సిస్టమ్ బాగుంది అంటే వెంటనే వితిన్ హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో కూడా రిపోర్టు గవర్నమెంట్కి అందుతూ ఉంది. ఏ ఊర్లో ఏం జరుగుతుంది, ఏ ఊర్లో ఎడ్యుకేషన్ ఎట్టుంది, పెన్షన్లు రీచ్ అవుతున్నాయా లేదా. ఇంకెక్కడ నిన్న మన సిద్ధవటంలో చూశాను, ఒక ఆమెకు హాస్పిటల్లో ఉంటే మన వాలంటీర్ పోయి హాస్పిటల్లో డబ్బులు ఇచ్చేసి వచ్చాడు. నేను పేపర్లో చూసి చదివాను. అది ఎంత సంతోషమైన విషయం అంటే జగన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ కానీ, ఆరోగ్య హెల్త్ సెంటర్స్ కానీ, ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా గొప్పగా ఉంది. అన్న మళ్ళా ఇప్పుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత మెజార్టీతో గెలిచి మళ్ళా సీఎం అయి ఈ పథకాలు ఏవి ఆగకుండా సక్సెస్ఫుల్గా జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. ధన్యవాదాలు.